హలో అండి, welcome to my channel. చల్ల మిరపకాయలు అలాగే మజ్జిగ మిరపకాయలు అంటాం కదండి, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఇవి చాలా సింపుల్గా ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఎండ బాగా ఉన్నప్పుడే ఇవి తయారు చేసుకుంటే మనకి పాడవకుండా చక్కగా ఉంటాయండి. ఈ చల్లమిరపకాయలకి ఇలా ఈ సైజు మిరగాయలు అయితే బాగుంటాయండి. ఇంకా చిన్న సైజు అలాగే లేదంటే వీటి మీద పెద్ద సైజు కూడా పెట్టుకుంటారు. వీటి కోసం ముందుగా మిరపకాయలన్నీ కూడా శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత వాటిని పక్కన పెట్టి ఏదైనా వెడల్పాటి టబ్లో 1 కేజీ మిరపకాయలకి 1 లీటర్ పెరుగైతే వేసుకోవాలండి. ఇలా లీటర్ పెరుగు వేసుకున్న తర్వాత 5 కేజీల మిరపకాయలు అయితే 5 లీటర్ల పెరుగు వేసుకుని అందులో గుప్పెడు వాము అలాగే కొంచెం పసుపు చూపించిన విధంగా వేసుకుని సరిపడా ఉప్పు కూడా వేసుకుని కరిగే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి కరిగే వరకు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఏదైతే గిన్నెతో పెరుగు తీసుకుంటామో కొలత అదే గిన్నెతో వాటర్ కూడా వేసుకోవాలండి. మంచినీళ్ళు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న వాటర్లోకి మనం ఏదైతే ఘాట్లు పెట్టుకున్నామో ఆ మిరపకాయలన్నీ కూడా వేసేసుకోవాలి. మిరపకాయలన్నీ వేసుకున్న తర్వాత వాటిని కొంచెం చేత్తో మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా మునిగే వరకు మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రెస్ చేసుకుని మిరపకాయలన్నీ వేసుకున్న తర్వాత వీటిని 2 రాత్రులు అయితే అలా వదిలేయాలండి మజ్జిగలో. అప్పుడే మనకి ఊరి చక్కగా మనకి మజ్జిగ అంతా కూడా పడుతుంది. అంటే ఈరోజు ఈవినింగ్ వేస్తే ఎల్లుండి మార్నింగ్ మనం ఎండలో వేసుకోవాలి ఇలా మజ్జిగలోంచి తీసేసి. అంటే ఇలా 2 రాత్రులు ఊరితే చాలా బాగుంటాయి. అలాగే మూడో రోజు మార్నింగ్ మనం ఎండలో వేసేసుకోవడమే. ఇలా ఎండలో వేసే ముందు ఏదైనా జల్లెడలోకి మనం సెపరేట్గా తీసుకుంటే ఏదైనా మజ్జిగ ఉంటే అందులోకి వెళ్ళిపోతుందనమాట. మనకి మజ్జిగ వడకట్టుకున్నట్టు ఇలా జల్లెడలోకి వేసుకుంటే ఈజీగా అనేది మనం తీసుకోవచ్చు. ఇలా మొత్తం మనం 3 డేస్ అయితే చేయాలండి. అంటే 2 రాత్రులు మనం నానబెట్టుకుంటాం కదా, అలాగే ఇంకొక 2 రాత్రులు ఎండలో వేసిన మిరపకాయలని మళ్ళీ అదే మజ్జిగలో వేసుకుని మళ్ళీ నైట్ అంతా వదిలేసి మళ్ళీ మరునాడు మార్నింగ్ మనం ఎండలో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ 2 రోజులు చేసిన తర్వాత ఇంకా ఎండలో వదిలేసుకుని బాగా ఎండిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి. మనకి ఈ సీజన్లోనే ఇవి పెట్టుకోవడం కూడా మనకి చక్కగా వీలు కుదురుతుందనమాట. ఎండలో బాగా ఎక్కువ ఎండబెడితేనే ఇవి ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే పురుగు పట్టేస్తాయి. ఇలా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడే ఇలాంటివి మనం ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా చక్కగా నిల్వ చేసుకోవచ్చు. అంతేనండి, మజ్జిగ మిరపకాయలు అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే please subscribe to my channel. Thanks for watching.